మన దేశంలో కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను అందిస్తుంది. దీంట్లో భాగంగా ముఖ్యంగా మహిళలకు ప్రత్యేకమైనటువంటి పథకాలతో వారికి లబ్ధి చేకూర్చేటువంటి విధంగా కొన్ని పథకాలను అందిస్తుంది. సో దీనివల్ల చాలామందికి ఊరట లభిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మహిళలకు అందుబాటులో ఉన్నటువంటి స్కీమ్స్ను మనం ఒకసారి గమనిస్తే వీటిలో మైక్రో ఫైనాన్స్ పథకాలు కూడా ఒక భాగం అనేటువంటి విషయాన్ని కూడా ప్రస్తావించుకోవాలి. సో కేంద్ర ప్రభుత్వం మహిళా సమృద్ధి యోజన పేరుతో అదిరేటువంటి ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఇది మహిళల కోసమే మాత్రమే అందుబాటులో ఉంది. ఇది మైక్రో ఫైనాన్స్ స్కీమ్. ఈ పథకం కింద మహిళలు సులభంగానే రుణం సదుపాయాన్ని పొందవచ్చు. అయితే ఈ పథకం యొక్క పూర్తి విశేషాలు ఏంటన్నటువంటి ఒకసారి చూస్తే, ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ను ప్రోత్సహించాలనేటువంటి లక్ష్యంతో భారత ప్రభుత్వం ఈ పథకాన్ని అందిస్తుంది. వెనుకబడినటువంటి తరగతులకు చెందిన మహిళలు ఈ స్కీమ్ కింద ప్రయోజనం పొందవచ్చు. దరఖాస్తుదారుల వార్షిక ఆదాయం 3 లక్షలకు మించి ఉండకూడదు. స్వయం సహాయక సంఘాలలో సభ్యులు 60% మంది వెనుకబడిన తరగతికి చెందిన వారై ఉండాలి. అలాగే మిగిలిన 40% మంది ఇతర బలహీన వర్గాలకు అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, వికలాంగులు ఉండవచ్చు. సో ఈ స్కీమ్ కింద ఒక్కో స్వయం సహాయక గ్రూప్కు 15 లక్షల వరకు లోన్ లభిస్తుంది. ఒక్కొక్కరికి గరిష్టంగా 1,25,000 వరకు డబ్బులు రావచ్చు. ఒక గ్రూప్లో గరిష్టంగా 20 మంది వరకు ఉంటారు. సో సభ్యుల సంఖ్య ఆధారంగా వచ్చేటువంటి డబ్బులు మారుతూ ఉంటాయి. కనీసం 10 మంది ఉండాలి. గ్రామీణ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలలో పలు ఛానల్ భాగస్వాముల ద్వారా ఈ స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. లేదంటే స్వయం సహాయక గ్రూప్ల ద్వారా నేరుగానే బెనిఫిట్లు కల్పిస్తుంది. ఫైనాన్స్ విషయానికి వస్తే ఎన్బిఎఫ్సిడిసి లోన్ 95%గా, ఛానల్ పార్ట్నర్ లేదా బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్ 5%గా ఉంటుంది. ఇక వడ్డీ రేటు విషయానికి వస్తే ఇప్పుడు 6%గా ఉందని చెప్పుకోవచ్చు. రుణం మొత్తాన్ని 3 ఏళ్లలో చెల్లించాలి. 3 నెలలకు ఒకసారి ఇన్స్టాల్మెంట్ చెల్లించేటువంటి అవకాశం కూడా ఉంది. నేషనలైజ్డ్ బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ ఇన్స్టిట్యూషన్లు, స్టేట్ ఛానలైజింగ్ ఏజెన్సీలు, ఎన్జిఓలు, రీజనల్ రూరల్ బ్యాంకులు, కోఆపరేటివ్ బ్యాంకులు ఈ స్కీమ్ను అమలు చేస్తున్నాయి. అందువల్ల మహిళలు స్వయం సహాయక సంఘాలలో చేరి ఈ స్కీమ్ కింద బెనిఫిట్ పొందవచ్చు. కాగా ఇది వరకు ఈ స్కీమ్పై వడ్డీ రేటు తక్కువగా ఉండేది. వడ్డీ రేటు 4%గా మాత్రమే ఉండేది. అయితే 2023 అక్టోబర్ నెల నుంచి వడ్డీ రేటు పెంచారు. అందుకే ఇప్పుడు వడ్డీ రేటు కూడా కాస్త ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా కూడా ఈ స్కీమ్ ద్వారా మహిళలు లోన్ పొందాలనుకుంటే వెంటనే అప్లై చేయండి.